ఎందుకు చెప్పాలి అసలు? ఎందుకు చెప్పాలి? మన కదా
ఆయన ఇట్లా ఆ పేరు వాళ్ళు ఉందంట రికార్డు అబ్బాయి ఫోటో.
వాళ్ళు తీయడం లేదు, ఏమే కానీ 5 మినిట్స్ 5 మినిట్స్ అంటూనే ఉన్నావు. ఇంకా 2 మినిట్స్ 5 మినిట్స్ అంటున్నారు మీరు. దాదాపు 3 అవర్స్ పైన అవుతుంది గలాట జరిగి. అమ్మాయి హాస్పిటల్ చేయడానికి కూడా దాదాపు 3 గంటలు అవుతుంది.
రికార్డు ఓపెన్ చేయండి అన్న.
నిన్న జరిగిన సంఘటన అదైతే నిన్ననే వాళ్ళు చర్య తీసుకోవాలి.
ఈ
ఈ పొద్దు
పట్టుకొని కట్టేసి
మాకు రాకముందే ముందు వెంటనే
తీసుకోరా అబ్బాయి ఫోటో దాన్ని.
వాళ్ళు ప్రాణాలు సెలగట్టం అంటారా? చట్టం ఉంది కదా, దగ్గర కూత కూత పెడతారు పోలీస్ స్టేషన్. మేము చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాం.
అనే పదాలు చెప్పింది.
వాళ్ళని తప్పు చేశారు, మేము చేయవచ్చు.
అనే పదాలు చెప్పింది. ఆ నిన్నటికి ఆడికి సద్దు మణిగింది. ఎగ్జామ్ రాసి వెళ్ళేటప్పుడు అయిపోయింది. మిగతా సబ్జెక్ట్ దాటిపోయింది.
ఈరోజు మార్నింగ్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అప్పుడు వాటికి వాళ్ళకి ఎగ్జామ్ రూమ్స్లో కూర్చోన్నారు. ఇదే ప్రిన్సిపాల్ సార్ ఉన్న ఎగ్జామ్ రూమ్లోనే జరిగింది ఇష్యూ.
జరిగింది,
జరగంగానే సార్ కంట్రోల్ చేయాలని ట్రై చేసినప్పుడు తోసేసి అబ్బాయి వెళ్ళి అమ్మాయిని కొట్టాడంట. ఇది జరిగిన తర్వాత అమ్మాయి అబ్బాయి వచ్చి నాకు చెప్తే నేను ఖచ్చితంగా అబ్బాయిని తప్పు బాబు చేయొద్దు, నువ్వు కూర్చో ముందు ఫస్ట్ అని చెప్పి కూర్చోబెట్టాను అబ్బాయిని.
అయిపోయింది.
ఆ అమ్మాయికి బాగాలేదంటే లేదు సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఆ అమ్మాయికి బాగలేదనేసరికి నేనేం చేయాలి, జరిగింది 10:30 జరిగింది, 11కి అన్నోళ్ళు వచ్చేసారు.
అప్పటికి కూడా మీరు కంప్లైంట్ ఇవ్వాలని ఆలోచన ఎందుకు రాలేదు అంటున్నాం అంతే. సింపుల్. ఇవన్నీ వేస్ట్ మీరు ఎంత మాట్లాడినా కానీ.
నేను అప్పటి నుంచి అన్నోళ్ళతో ఉన్నాను సార్. అంతే
సార్, నా పేరు Riyazuddin, Spirits degree college principal. నిన్న ఫస్ట్ ఎగ్జామ్ జరిగినప్పుడు రికార్డు విషయంలో కొంచెము ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత నిన్న మేడం సర్ది చెప్పింది. తర్వాత మార్నింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం రేగి అనుకునేండ్రు. తర్వాత ఆ అమ్మాయి వచ్చి నాకు అడిగింది, సార్ మీరు ఆ అబ్బాయి పైన యాక్షన్ తీసుకోమని. అమ్మాయి ఎగ్జామ్ 10 మినిట్స్లో అయిపోతుంది, గవర్నమెంట్ ఎగ్జామ్ ఇది. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే నా ఛాంబర్కి పిలిపించి వాని పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటా అన్నా. సర్లేండి సార్ అని, లేదు తీసుకోవాలి సార్ ఇప్పుడే అనింది ఆమె. మళ్ళీ ఈ అమ్మాయి ఎందుకు కొంచెం చెప్పే వరకు వాడు రైజ్ అయిపోయి ఉండుమా నేను మాట్లాడతానంటే నన్ను తోసేసినాడు కిందకి. నన్ను తోసేసి ఆ అమ్మాయిని చెప్పు తీసుకుని కొట్టినాడు. తర్వాత వెనక బ్యాక్ సైడ్ తన్నిండు. ఆ అమ్మాయి కింద పడిపోతే నా ముందే నన్ను తోసేసినాడు సార్ కిందకి. నేను పడిపోయినా కింద, నేను కింద పడిపోయినా. నేను కింద పడిపోయి లేచి వచ్చి మళ్ళీ అమ్మాయిని పట్టుకున్నా. ఎట్లా కొడతారా నువ్వు మనిషివా పశువా అని చెప్పిన. మళ్ళీ అమ్మాయిని పైకి తీసుకొచ్చి మళ్ళీ వాడిని పైకి తీసుకొచ్చిన చాంబర్ కాడికి. వాని దగ్గర అపాలజీ నువ్వు ఇంకా కాలేజీలో అవసరమే లే మాకు, నువ్వు అడ్మిషన్ అవుతే ఏమవుతుంది, మేము ఇమీడియట్గా టీసీ ఇష్యూ చేస్తామని చెప్తే వాడు పరిగెత్తి వెళ్ళిపోయింది సార్. పేరెంట్స్ ఎవరు లేరు సార్ వానికి.
చేసాం సార్. రేష్మా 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 వాళ్ళ అన్నగారు ఉన్నారు, ఇంటిమేట్ చేశాం సార్.
వాళ్ళ సిస్టర్ ఉంది, ఫాదర్ మదర్ ఎవరు లేరు వానికి.
రమ్మన్నా వాళ్ళ సిస్టర్ గారు కూడా వచ్చారు.
నమస్తే, మల్లికార్జున, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. నేడు స్పిరిట్స్ కళాశాలలో విద్యార్థినిని బాలుడు కలిసి జుట్టుబట్టి లాగి కొడుతూ ఉంటే స్పిరిట్స్ యాజమాన్యం ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఏం జరిగిందంటే, ప్రాక్టికల్ సందర్భంగా కాలేజీకి రాని స్టూడెంట్స్ అందరినీ మీకు ప్రాక్టికల్స్ ఉన్నాయి, మీరు కాలేజీకి రాండి అని పిలిచి అందరు విద్యార్థులు వచ్చాక రికార్డులు చెక్ చేసే టైంలో విద్యార్థినికి విద్యార్థులకు రిషిత అనే అమ్మాయి రికార్డులు చెక్ చేస్తున్న సమయంలో మీరు తప్పు రాశారు, కొంచెం మార్చుకోండి అని అబ్బాయికి చెప్తే, పీరావల్లి నువ్వేంది నాకు చెప్పేది, అమ్మాయిలను మాట్లాడరా అని మాటలు మాట్లాడి చేసుంటే ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కరస్పాండెంట్కు యజమాన్యానికి చెప్పకుండా దాచిపెట్టి, అలాగే ఈరోజు నేడు ఎగ్జామ్ జరుగుతుంటే ఎగ్జామ్ సెంటర్లో వెనక బెంచ్లో కూర్చున్నటువంటి పీరావల్లి ముందు బెంచ్లో ఉన్నటువంటి రిషిత అనే అమ్మాయి మీదకి చొప్పు విసిరి జుట్టు బట్టి లాగి చొప్పు కాళ్ళతో తన్నడం జరిగింది. తన్నిన తర్వాత కూడా ఈ కళాశాల యాజమాన్యం ఏదైతే ఉందో ఆ అబ్బాయి మీద పోలీసులకు అప్పచెప్పకుండా ఆ అబ్బాయిని ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఏదైనా జరుగుతుంది, మా కళాశాలకు చెడ్డ పేరు వస్తుందని కళాశాల బయటకు పంపించడం జరిగింది. ఈరోజు మనం అడుగుతున్నాం, విద్యార్థులు విద్యార్థినులు కలిసి చదువుకునే ఇటువంటి పాఠశాల కళాశాలలో ఈరోజు విద్యార్థిని కొడితే నువ్వు ఆ అబ్బాయిని తప్పియాలని చూస్తున్నావు, ఇది ఎంతవరకు న్యాయం? ఈరోజు ఆ అమ్మాయికి చాలా సివియర్గా ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అయింది. కావున వెంటనే ఆ అబ్బాయి మీద కేసు నమోదు చేయాలి. ఈ యజమాన్యం స్పిరిట్స్ డిగ్రీ కళాశాల ఏదైతే ఉందో ఆ కాలేజ్ గుర్తింపును రద్దు చేయాలని ఏబీవీపీగా మేము డిమాండ్ చేస్తున్నాం. స్పిరిట్స్ కళాశాల యాజమాన్యం ఆ అమ్మాయికి సపోర్ట్గా న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి స్పిరిట్ కాలేజీని రద్దు చేసేంత వరకు మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న అక్కడ ఏం జరిగిందో తెలియదు. వాళ్ళు మా పాప కాలేజీలో చేసినాము ఇలా అని వీళ్ళు ఏందో మా కొట్టాడుకొని చేసుకున్నారు. ఇప్పుడు అబ్బాయిని దాటించారు వీళ్ళు, టీచర్లే దాటించారు వాళ్ళు, హెడ్ మాస్టర్ సార్ వీళ్ళందరూ కలిసి దాటించినారు. ఇప్పుడు ఆ అబ్బాయిని తీసుకురమ్మంటే తీసుకురాలేదు వీడికి. ఏమంటే ఇద్దో వచ్చాడు అద్దో వచ్చాడని చెప్పి అంటున్నారు. ఇంతమంది అడిగినా కానీ వాళ్ళు సమానం అదే మాట చెప్తున్నారు. కానీ ఏం చెప్పలేకున్నారు. కానీ మా కూతురు ఎట్టున్నదో నాకే తెలియదు. చూడంగా అదేదో ఏ పరీక్షల గురించి ఏదో అడిగినారని చెప్పి కొట్టినాను సార్. మనకు అంతే తెలిసింది.
వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వాడిని ఎక్కడ తిరక్కనే చేయాలి సార్. వాడు ఉండకూడదు ఎప్పటికని. ఇంకొక ఈ బుద్ధి నా కూతురుగా జరిగింది, రేపు ఇంకొకటి జరగచ్చు. వీళ్ళు ఆలోచన చేయకనే ఎట్లా పెట్టి అన్ని వాడి దగ్గర సంతకాలు పెట్టి అర్జీ రాసి ఇచ్చిపోతా అంటే వీళ్ళు చూస్తూ ఉన్నారు టీచర్లు అందరూ. ఇది కలిసి కావాలని చేసింది ఉన్నారు సార్ వీళ్ళందరూ.
నాకు ఫోన్ చేసి చెప్పినారు సార్ ఇక్కడ నుంచి, ఇక్కడ మా పిల్లకాయల అమ్మ అతను ఉండేవాళ్ళు అంతే, ఇంకేం తెలియదు సార్.
అమ్మాయి కండిషన్ ఎట్టుందన్నా?
ఎట్టున్నా తెలియదు సార్, నేను పోయి చూడలేదు.
ఎప్పుడు జరిగింది ఇది?
పొద్దున్న ఉదయం 8 గంటల నుంచి జరిగినాను సార్. నాకు తెలియదు, నేను ఈ వరకు హాస్పిటల్ కంప్లీట్ తెలియదు సార్.
మీరేం కంప్లైంట్ చేసినారా? కంప్లైంట్ ఏమన్నా?
అది సార్.